లూకా సువార్త 2వ అధ్యాయం తీయండి. అక్కడ ఒక వృద్ధురాలు కనిపిస్తుంది. ఆమె ఎలా ఉందో చూస్తే ఆమెలాగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. 2వ అధ్యాయము 36వ వచనం తీయండి. లూకా 2.
మరియు
ఆషేరు గోత్రికురాలు పెనియేలు కుమార్తె అయిన
ఫనూయేలు అన్న.
అన్నాను ఒక ప్రవక్త ఉండెను.
ఒక ప్రవక్త ఉండెను.
ఆమె కన్యత్వము మొదలు
ఆమె కన్యాత్వం మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను.
ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనతో రేయింబవళ్ళు సేవ చేయుచుండెను.
చాలండి. ఎలా ఉంది ఇక్కడ? 84 సంవత్సరాల ఒక స్త్రీ, ఒక వృద్ధురాలు ఎలా ఉందండి? ఎక్కడుంది? ఎలా ఉంది?
విధవరాలు.
విధవరాలు. 7 సంవత్సరాలే పెళ్ళై భర్తతో కాపురం చేసింది.
దేవుని మందిరం.
ఆమె భర్త చనిపోయాడు. చనిపోయాక ఆమె ఇక ఏది కూడా లోకంతో ఆమె పెట్టుకోలే. ఇక్కడ ఒక మాట మనం గమనించాలి. ఆషేరు గోత్రికురాలిని. ఆషేరు అంటే భాగ్యం అని అర్థం. చూద్దాం, ద్వితీయోపదేశకాండంలో ఈమె గురించి ఒక మాట, ఈ యొక్క భాగ్యం గురించి ఒక మాట ఉంటుంది. ఈమె ఎవరు అంటే ద్వితీయోపదేశకాండం 33:29 లాస్ట్ వచనం. లాస్ట్ కాదండి, 29, 33:29. ద్వితీయోపదేశకాండం 30:29.
ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది!
ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది,
యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు?
యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు?
ఎవడు?
అంటే ఈమె భాగ్యవంతురాలు, ఆషేరు గోత్రికురాలు అంటే భాగ్యవంతురాలు. ఈ రోజున మనం భాగ్యవంతులు అని ఎవరిని అంటాం? మన భాషలో చెప్పండి, పర్లేదు. బాగా డబ్బుంటే ఆమెకేంటంటే భాగ్యవంతురాలు, చాలా ధన్యురాలు, చాలా అదృష్టవంతురాలు, పెట్టి పుట్టింది, ఒక 17 మేడలు, ఒక 20 తులాల బంగారం, బ్యాంక్ బ్యాలెన్స్, ఇవంటే మన దృష్టిలో భాగ్యం. కానీ దేవుని దృష్టిలో ఆమె భాగ్యవంతురాలు, గోత్రం నుండి వచ్చిందంట. కానీ దేవుడు ఆమెను ఎందుకు రాయించాడో తెలుసా? ఆమె ఏం చేస్తుంది? భాగ్యవంతురాలు, ఆమెకు ఆస్తి ఉందని రాశాడా బైబిల్లో? ఆమె చర్చిలో ఉండి దివారాత్రములు ఉపవాసముతో జాగరణతో పరిచర్య చేసుకొని అక్కడే కనిపెట్టుకొని ప్రార్థన చేస్తుందంట. దేనికోసం? ఇశ్రాయేలీల విడుదల కోసం. అప్పటికి ఇస్రాయేలీలు బందీలుగా ఉన్నారు. వారి విడిపించేవాడు కావాలయ్యా, వాళ్ళని రక్షించేవాడు కావాలయ్యా. అప్పటికి యేసుప్రభు వారి పట్ల ఆమె వాళ్ళ కోసం అంట కన్నీరు కారుస్తున్న స్త్రీగా ఉంది. ఈ రోజున ముసలి వాళ్ళు ఎంతసేపు ఎవరి రక్షణ కోసం ప్రార్థన చేయరు. టైం ఉంటే సీరియళ్ళు, టైం ఉంటే ముచ్చట్లు, లేదా ఇంకా ఎన్ని తిరిగి రావడం, అక్కడికి వెళ్ళడం, ఎక్కడికి వెళ్ళడం, కొడుకు దగ్గరికి వెళ్ళడం, కోడల దగ్గరికి వెళ్ళడం, వెళ్ళొద్దని అంటలా. కానీ రక్షణ కోసం ఒక తాపత్రయం ఉండాలి స్త్రీలకి. రక్షణ కోసం అయ్యో నా బిడ్డ రక్షించబడలా, అయ్యో నా కుమార్తె రక్షించబడలా, అయ్యో నా ఇంట్లో వాళ్ళు రక్షించబడలా అని మనకంట ఒక రోషం ఉండాలంట, ఒక తపన ఉండాలంట. కొంతమంది ఫీల్ అయిపోతారు, మా అబ్బాయికి ఏమీ లేదండి, అసలు ఏమీ సంపాదించలేదండి అంటారు. సంపాదించకపోతే ఏం కాదు, వాడికి రక్షణ లేకపోతే అప్పుడు ఏడవాలి. సంపాదించకపోతే ఏముంది, ఏమైనా కట్టుకెళ్తామా? వెళ్ళేటప్పుడు 10 కాసులు వెళ్తాయా మనకి? లేకపోతే మనం సంపాదించిన ఆస్తి అంతా మనకి మొలకేమన్నా కడతారా? పెట్లు ఏమన్నా పెట్టేటప్పుడు ఆ ఒక పేపర్స్ తెచ్చి పెడతారా? ఏమి వెళ్ళం. దిగంబరిగానే వచ్చావు, నీవు దిగంబరిగానే పోతావు. మన్నైనది మళ్ళీ మన్నైపోద్ది. దేవుడు ఈ వాక్యాన్ని మనకి పెట్టిన ఈ సత్యాన్ని మనం కళ్ళారా చూస్తున్నా ఇంకా చాలామంది ముసలోళ్ళు, మా మనవడు ఇంకా ఇల్లు కట్టుకోవాలా, మా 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 కొడుకు ఇంకా అది అవ్వలేదు, మా కూతురు ఇంకా ఇది అవ్వలేదు, వాళ్ళు లోకంలో నడిచించిపోతున్నారు, వాళ్ళు రేపు అగ్నిలో కాలుతారు. ఈ భయం లేదు, ఈ బాధ లేదు, ఈ చింత లేదు. ఎంతసేపు సీరియళ్ళు, సినిమాలు, ముచ్చట్లు, తిండి, టైం వేస్ట్. కొంతమంది అలా ఉన్నారంట. ఈమైతే 84 సంవత్సరాలండి మూల కూర్చోవాలి చెప్పాలంటే. ఇక్కడ 84 వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? లేరు కదా. ఆమెకి అంటే మీరు ఆమె కన్నా యంగే, అర్థమవుతుందా? ఆమె కన్నా అందరూ యంగే, అంటే ఇంకా మీరు యవనస్తులే, ఆమె కన్నా చిన్నోళ్ళు మీరు. ఆమె 84 ఏళ్ళు అయ్యి దేవుడి మందిరంలో ఏం చేస్తుందంట? పరిచయం. మొన్న రీసెంట్గా నేను నిన్న వారం ఒక వాక్యం విన్నా. అంటే జెర్మియా గారు మాట్లాడుతున్నారు, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ జెర్మియా గారు. ఆయన మొన్న రాజమండ్రి ఒక మీటింగ్కి వెళ్ళారంట. మీటింగ్కి వెళ్ళి ఒక చర్చికి వాక్యం చెప్పడానికి వెళ్ళారంట. అక్కడ వాక్యం చెప్పినప్పుడు ఆ పాస్టర్ గారు ఒక పెద్ద వయసు ఆవిడని తీసుకొచ్చి పరిచయం చేశారంట అయ్యగారికి. అయ్యా, ఈమె ఫలానా విశ్వాసి, ఈమె ఎలాంటిది అంటే ఈమె నిజంగా మా సంఘానికి ఒక ఆశీర్వాదకరమైన స్త్రీ, ఈమె వల్లనే మా సంఘం ఎంత దీవించబడింది, ఎంత ప్రార్థన చేసిద్దో, మేమైనా బయటకు అటు ఇటు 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 వెళ్తాం పనుల మీద, దేవుడి పరిచర్య విషయంలో, ఈమె మాత్రం ఇక్కడే ఉండిద్ది అయ్యా, మందిరంలోనే ఉండిద్ది. ఆమంట ఒక తీర్మానం తీసుకుందంట, ఈ మందిరం గేట్ దాటి బయటికి వెళ్ళను నా జీవితాంతం, ఒకవేళ వెళ్తే నా బాడీ వెళ్ళాలి తప్ప నేను వెళ్ళను. అది ఆమె సమర్పణ అంట. నాకు అసలు మైండ్ పోయింది ఆ మాట వింటే. అయ్యగారు కూడా షాక్ అయ్యారంట.
అసలు ఏమి సమర్పణ! ఇప్పుడు ఏదో ఒక ఐస్ క్రీమ్ తిన్నాం, థమ్స్అప్ తాగను, బిర్యానీ తిన్నాం, చికెన్ తిన్నాం, ఈ సమర్పణ అంటే మనం ఓకే. మందిరం గేట్ మరి ఎవరు లేరా, అనాథ కాదు. ఆమె బిడ్డలు ఒక ఆమె అలా సమర్పణ చేసుకున్నాక వాళ్ళ పిల్లల్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడంట. ఏం చేయదంట, వాళ్ళు వచ్చి అమ్మ రండి అంటే వాళ్ళు వచ్చి బయట లోపలికి వచ్చి మాట్లాడాల్సిందే. మొన్నే రీసెంట్గా వాళ్ళ అబ్బాయి పెళ్ళి అయిందంట, పెళ్ళి బయట అయితే వెళ్ళనందంట, చర్చిలో పెట్టారంట. ఆ పెళ్ళికి కూడా వెళ్ళనందంటే అండి. నిజంగా నాకు అనిపించింది ఆమె ఎవరో కానీ వెళ్ళి చూసి ఒకసారి దండం పెట్టాలనిపించింది. మహా తల్లి, నిజంగా అలాంటి తల్లులు ఉండాలండి. బిడ్డల కోసం సమర్పణ. నేను ఈ గేటు దాటి బయటికి వెళ్ళను. మనమైతే అసలు చర్చిలో పరిచర్య సమర్పించుకుంటాం, చర్చిలో అసలు బాధ్యతే ఉండదు. ఏం సమర్పణ అండి. ఒక్కొక్కసారి ఈ బంగారం వేసుకోను, ఇది అలా చీరలు కట్టుకుంటా, లేకపోతే ఇది తినను, ఇన్ని రోజులు ఉపవాసం ఉంటా, అన్నీ చిన్నవి అనిపించినాయి ఆ ముందు. నేను వదులుకున్న ఏదైనా సరే గొప్పగా చెప్పట్లేదు, కానీ దేవుడి కొరకు ఇంకా కొంతమంది ప్రేరేపించబడతారని చెప్తున్నా. నేను వదులుకున్నది ఏది కూడా నా సొంత పర్సనల్ కోసం నేను ఏది వదులుకోవాలా. ప్రతిదీ సేవ బిడ్డల కొరకు వాళ్ళ కొరకు నేను వదులుకున్నవి అన్నీ. ఒక భారం లేదే సొంత బిడ్డల కోసం. ప్రభా నేను ఇది వదిలేస్తున్నాను, నేను ఇది వదిలి నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ రక్షించబడాలి, నేను ఇలా ఉంటాను ప్రభా, నేను నా సుఖాలు చంపుకుంటా, నా ఇష్టాలు చంపుకుంటా, నాకు లాభకరమైంది నేను వదులుకుంటాను, నీ మందిరంలో ఇలా ఉంటా, లేకపోతే నేను ఇలా బ్రతుకుతా నా జీవితాంతం, నా బిడ్డ రక్షించబడాలి, నా బిడ్డ దీవించబడాలి. ఈ రెండు పాయింట్లు చేస్తే చాలు తల్లి. ఇలా ఉండాలి స్త్రీలు. ఈమె అలాంటి సమర్పణ చేసుకుంది. ఆమెకి ఏ పిల్లలు లేరు, కానీ ఇశ్రాయేలు రక్షణ కొరకు ఆమె కనిపెట్టుకుంటుంది. అప్పటికి యేసయ్య పుట్ల ఎవరో వస్తారంట, Messiah వస్తాడంట, విడుదలిస్తాడంట, ఇశ్రాయేలు ప్రజలు రక్షించబడతారంట, మానవులందరూ రక్షించబడతారంట, పాప క్షమాపణ పొందుతారంట, ఆయన పాపాల నుంచి రక్షించబడి పుడతాడంట, ఆయన ఎవరో త్వరగా రావాలయ్యా, మమ్మల్ని అందరినీ రక్షించాలని అలా ప్రార్థన చేస్తుంది ఆమె. అలాంటి ఒక స్త్రీ గురించి బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు అందుకే రాయించాడు. ఆషేరు గోత్రికురాలు. ఇప్పుడు చదవండి ఆమె గురించి మళ్ళీ ఒకసారి. 2వ అధ్యాయం 36వ వచనం, లూకా సువార్త 2వ అధ్యాయం.
మరియు ఆషేరు గోత్రికురాలును పనియేలు కుమార్తెనైన అన్నాను ఒక ప్రవక్త ఉండెను.
పెనియేలు కుమార్తెను
ఆమె కన్యత్వము మొదలు 7 ఏండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనతో రేయింబవళ్ళు సేవ చేయుచుండెను.
చాలు.
84 సంవత్సరాల నుంచి, అంటే ఆమె ఎప్పుడు మరి భర్త చనిపోయాడో 7 ఏళ్లే సుఖం, ఇంకొకళ్ళైతే ఇంకో రకంగా ఉంటుందేమో తెలియదు. అప్పటికి పాపం విచ్చలవిడిగా ఉన్న దినాలవి. పరిశుద్ధుల్ని కనిపెట్టాలంటే భూతద్దంలో వేసి చూడాలి. అలాంటి దినాల్లో భర్త చనిపోయాడు, నాకు దేవుడు ఏం చేశాడు, నేను ఎందుకు ఉండాలి, దేవుడి మందిరంలో సేవ చేయాలి అనుకోలేదు. కానీ ఆయన దగ్గర, అందుకే ఆమె భాగ్యవంతురాలని రాయబడింది బైబిల్లో. ఆమె లాంటి వాళ్ళు భాగ్యవంతులండి. జనాలకి పిచ్చోళ్ళ కనిపిస్తారు, ఎప్పుడు చూసినా చర్చిలో పడి ఉండిద్ది, ఎప్పుడు చూసినా చర్చిలో సేవ చేసుకుంటూ ఉంటుంది. కానీ దేవుడు ఆమెను ఎలా ఎంచాడు? ఎవరి పేరైనా రాయబడింది అక్కడ? ఇంకా చాలామంది స్త్రీలు ఉండుంటారుగా, కానీ కొంతమంది పేర్లు మాత్రం దేవుడు అక్కడ రాస్తాడండి. వాళ్ళు ఈ లోకంలో ఏం సంపాదించుకోరు, బంగారం సంపాదించలేకపోవచ్చు, మేడ మిద్దెలు సంపాదించలేకపోవచ్చు, పొలాలు సంపాదించలేకపోవచ్చు, ఈ మనుషుల మన్నలు అంటే ఈ మనుషుల చేత గొప్పగా వాళ్ళు ఉండలేకపోవచ్చు. కానీ దేవాది దేవుడి దృష్టిలో వాళ్ళు చాలా విలువైన వాళ్ళు. వాళ్ళది ఎవ్వరూ తీసేయలేరు అక్కడ నుండి. అది శాశ్వతమైన దీవెన. అది భాగ్యవంతురాలు ఆమె. ఆమె పేరేంటి చెప్పండి? అన్న. హన్నా కాదు, అన్న. ఏం పేరు చెప్పండి? అన్న. అన్న అనగానే ఈమె గుర్తు రావాలి. ఇంకొక స్త్రీ ఉంది కదా, ఆమె కూడా భాగ్యవంతురాలే. ఎలా? అన్న. ఆమె ఏం చేసింది? ఏం చేయలేదా? బిడ్డల కొరకు ప్రార్థన చేసింది. ఏ బిడ్డలు లేరు ఆమెకి, కొరత, అవమానం, దుఃఖం, ఏడ్చి ప్రార్థన చేసి బిడ్డను సంపాదించుకుంది. అవునా? ఓకే, నేను ఆమె గురించి తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు యవ్వన స్త్రీల గురించి చూద్దాం. ఇప్పుడు వృద్ధ స్త్రీలు ఇలా ఉండాలి అని అనిపించాలండి. వృద్ధ స్త్రీలు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నామే, నా బిడ్డల రక్షణ కొరకు నేను ప్రార్థించలేకపోతున్నానే అని బాధ కలగాలి. అలాగే వృద్ధ స్త్రీలు అనవసరంగా టైం వేస్ట్ పనులు, కాలక్షేపం చేస్తా, నాది ఏముందండి అంత అయిపోయింది, ఇక వయసు అయిపోయింది, ప్రార్థన చేయలేను, గట్టిగా ఉపవాసం చేయలేను అనుకోకూడదండి. ఆమె 84 సంవత్సరాల వయసులో ఆమె బలంగా ఉపవాసంతో, ప్రార్థనలతో, జాగరణతో, సేవ కూడా, పరిచర్య కూడా, మందిరంలో నేనేం చేయను అనుకోలే. అలానే మీరేం మిమ్మల్ని చేయమంటలేదు, అమ్మో మీరు అనుకోబాకండి. పెద్ద వయసు వాళ్ళు మళ్ళీ అమ్మగారు మాకు ఇట్లా చెప్తుందేమో అనుకుంటారు. మీరు చేయకపోయినా నేనేం అనుకోను, ఎందుకంటే మీరు ఉంటే అందరూ చేసేవాళ్ళే. మన చర్చిలో చక్కగా చేస్తారు, మంచిది, వెరీ గుడ్. కానీ ప్రతి ఒక్కళ్ళు నాకు వయసు అయిపోయింది అనుకోకూడదు. మనకు ఇచ్చిన ఓపికను బట్టి ఏదో ఒకటి, ఒక చాప తీసి మడత పెట్టినా కూడా ధన్యతే. హల్లెలూయా.
స్త్రీలు అన్నలాగా ఉండాలి. భాగ్యవంతురాలు, ఆమె రక్షణను నిర్లక్ష్యం చేయని స్త్రీగా ఉంది. ఆమె రక్షణ కొరకు ప్రార్థించిన స్త్రీగా ఉంది. ఆమె అందరినీ సంపాదించుకున్న స్త్రీగా ఉంది. మనం కూడా మన బిడ్డల రక్షణని, మన ఇంట్లో వాళ్ళ రక్షణని నిర్లక్ష్యం చేయకూడదు. స్త్రీలుగా మనకి దేవుడు ఆ బాధ్యత పెట్టాడు. ఈ స్త్రీల కూటాల ద్వారా మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇగో నీ ఇంట్లో రక్షణ లేని వాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేయని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. లైట్ తీసుకోవద్దు ఎవరు. నువ్వు నిజంగా రోషం కలిగిన స్త్రీవైతే ప్రయాసపడు. నా ఇంట్లో రక్షణ లేని వాళ్ళు ఉండకూడదు, నా కుటుంబంలో రక్షణ లేని వాళ్ళు ఉండకూడదు తండ్రి, వాళ్ళు రక్షించబడాలి. ఒకవేళ రక్షించబడి జారిపోయారా, భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయారా, మళ్ళీ ప్రయాసపడు, తప్పదు. తల్లి పిల్లోడు వెళ్ళి మట్టిలో ఆడుకుంటే భలే ఆడుకున్నారా అని వదిలేదు, లేకపోతే ఆడుకున్నాడుగా వచ్చి దుర్మార్గుడా దుష్టుడా నిన్నెవడు కడుగుతాడురా ఈ మురికిలోంచి అని కూడా వదిలేదు. మళ్ళీ తీసుకొచ్చాడు ఒకటి వేసైనా కడుక్కుంటుందిగా. అలాగే మనం దేవుడు మనకి చాలా బాధ్యతలు పెట్టాడు. ఒక స్త్రీకి ఎక్కువ బాధ్యతలు ఉంటాయండి. ఎందుకో తెలుసా? స్త్రీలు చాలా బలహీనలని అనుకుంటారు, కానీ స్త్రీలు ఏదైనా సాధించగలరు. వాళ్ళు మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఫిజికల్గా వీక్గా ఉంటారు, కానీ మెంటల్గా చాలా స్ట్రాంగ్. ఎందుకంటే ఒక పిల్లల్ని పెంచాలన్నా, వాళ్ళని ఒక ప్రయోజకులను చేయాలన్నా, పట్టుదలగా ఏదన్నా సాధించాలన్నా, ధైర్యంగా నిలబడాలన్నా స్త్రీలు చేయగలరు. అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు.